నేను బేసికలీ నేను ఇక్కడ అమ్మాయి కాదు సార్ నేను వేరే స్టేట్ అమ్మాయిని పెళ్ళైనందుకు అత్త వారి ఇంటికి రావాలి కాబట్టి ఇక్కడికి ఇక్కడికి వచ్చాను ఎన్విరాన్మెంట్ అంతా చాలా బాగా అనిపించింది అరే హైదరాబాద్ ఎంత బాగుంది ఎంత మంచిగా ఉంది ఎంత పీస్ఫుల్ గా ఉంది ఎంత గ్రీనరీగా ఉంది మనకు అదే కదా కావాలి మన పిల్లలకి గురించి అదే ఇంకొక టూ ఇయర్స్ రెంట్ అవసరమైన తర్వాత ఓకేలే ఒకరు అర్నింగ్ చేస్తే ఇంకొకరు మొత్తం ఇయమ్మ ఇంకొకరు అర్నింగ్ ఈఎంఐ మొత్తం మనము లోన్ కట్టుకోవచ్చు ఇయమ్మా ఇంకొకరు అర్నింగ్ ఈఎంఐ మొత్తం మనము లోన్ కట్టుకోవచ్చు అని చెప్పి ఇల్లు కొన్నామండి టెన్ ఇయర్స్ అయిందండి కొని ఇప్పుడు సడన్గా వచ్చి జోన్ అంటున్నారు ఇచ్చే అంటే ఇప్పుడు బఫర్జోన్లో ఒక్కసారి వేస్తే పూల కొట్టేస్తామంటున్నారు మాకు అసలు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు ఇంకా టూ థౌసండ్ థర్టీ ఫైవ్ దాకా మాకు ఈఎంఐస్ ఉన్నాయి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇల్లు ఉన్నా లేకపోయినా మేము ఈఎంఐ కట్టాలంటున్నారు అవుతుంది అండ్ దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఈఎంఐ కట్టకపోతే మా మీద రివర్స్ కేర్స్ వేస్తారంట అంటే మేము ఇల్లీగల్ గా వాళ్ళకి డాక్యుమెంట్స్ ఇచ్చి మేము ఇచ్చేసామని మా మీద వేస్తారు సో ఏదైనా బర్డన్ మేము బేర్ చేయాలండి ఇంత కష్టపడి అండ్ మోర్ ఓవర్ మేము ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం మనకంటూ కొంటే అవన్నీ కష్టాలు ఎందుకు డ్రీమ్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి అవన్నీ ఫుల్ఫిల్ అవన్నీ కష్టాలు ఎదుర్కొంటూ మేము ఈ స్టేజ్కి వచ్చాం మా పిల్లలకు చెప్తున్నాం మేము ఈ స్టేజ్కి ఉన్నాం అన్న మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళండి తర్వాత మీ దగ్గర ఉన్నది సహాయపడండి కొంతమందికి మనం ఉంది చాలా మన దగ్గర ఉంది అంతవరకు నుంచి ఇప్పుడు సడన్గా ఇలా అన్నీ చెప్తే చాలా బాధగా ఉందండి డెవలప్మెంట్ చెయ్యండి మేము ఎవ్వరికీ అగైన్స్ట్ కాదు డెవలప్మెంట్ చెయ్యండి బట్ నాట్ అట్ ద కాస్ట్ ఆఫ్ మా జీవితాల్లో పోయి డెవలప్మెంట్ చేయడం అంటే చాలా కష్టం కదండి ఇప్పుడు ఆ లోన్స్ అని నిజంగా లోన్స్ తలుచుకుంటుంటే నైట్ పడుకుంటే మార్నింగ్ లేదు చిన్న చిన్న పిల్లలు నాకు భయంగా ఉందండి చిన్న చిన్న పిల్లలు అండి నాకు ఇంత చిన్న పిల్లలు ఉన్నారండి